లేఅవుట్స్ ఎంతో కాలం నుంచి కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే అనాథరైజ్డ్గా వేశారు గత ఐదు సంవత్సరాల్లో. దానికి ఒక చట్టం అంటూ లేదు, ఒక రూల్స్ లేవు, రెగ్యులేషన్ లేవు. నాయకులు ఎవరి పాటి కూడా దండుకొని ఇష్టారాజ్యంగా చేశారు. అంటే పాపం లేఅవుట్లు వేసేవాళ్ళు కూడా ఏంటంటే ఏదో పది రూపాయలకి ఇచ్చేస్తే అయిపోతుందిలే, ఆఫీసర్ చుట్టూ ఎందుకు తిరగాలని అది ఈజీ మార్గం ఎత్తుకున్నారు. ఈరోజు వాటికి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆన్లైన్ ఇవ్వదు, ఎందుకంటే online system is there. Layout system layout approve అయితేనే బిల్డింగ్కి పర్మిషన్లు వస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే దాంట్లో బిల్డింగ్ కట్టుకోవటానికి మీరు అప్లై చేస్తే ఆన్లైన్లో అది యాక్సెప్ట్ చేస్తుంది. అప్రూవ్డ్ లేఅవుట్ కాకుండా ఉంటే మీరు బిల్డింగ్కి పర్మిషన్ కానీ అప్లై చేస్తే అది రిజెక్ట్ చేస్తుంది, అది తీసుకొని కూడా తీసుకోదు. కాస్త రాష్ట్ర ప్రజలందరికీ నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే మీరు ప్లాట్లు కొనండి, లేదంటే ప్లాట్లు కొనొద్దు. మీరే ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోండి. అంటే ప్రజలు వాళ్ళ దగ్గరికి పోవడలే, ప్రజలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోయి ఈసీ అవసరం లే. ప్రజలు రెండున్నర హెక్టార్లో ఏదన్నా ఒక హెక్టారో అర హెక్టారో ఉంటే అబండెంట్ ఉంటే దాన్ని వాళ్ళకి ఇచ్చేయచ్చు. అది మీరే టౌన్ ప్లానింగ్ వాళ్ళే ఆన్లైన్లో ఆన్లైన్లో కలెక్టర్ దగ్గర చేసేటట్టుగా చేయమని చెప్పాను. మేడం గారు నాకు ఒక టూ మంత్స్ టైం ఇస్తే ఆన్లైన్లో చేస్తామన్నారు. అనేక విషయాలు దాదాపు ముప్పై మంది ఇబ్బందులు పడుతున్న లేఅవుట్ వాళ్ళందరితో పిలిచి మాట్లాడాము. నేను మరొకసారి అందరికీ చెప్తున్నా, మీరు అడ్డదారులలో పోయి టెంపరీగా అధికారులను మచ్చిక చేసుకొని లేదా రాజకీయ నాయకులను మచ్చిక చేసుకొని మీరు పర్మిషన్లు తీసుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం, ఇంకా కూడా చేస్తున్నాం. నేను ఏ మున్సిపాలిటీకి పోయినా అక్కడ టౌన్ ప్లానింగ్లో వాళ్ళని, అర్బన్ అథారిటీ వాళ్ళని పిలిపిస్తున్నా, కూర్చొని పెడుతున్నా. ఇట్నే రెండు వేల పదహారు నుంచి పెండింగ్ ఉంది. ఇప్పుడు అధికారులు ఇక్కడ కూర్చొని పెట్టి డిస్కస్ చేస్తే కరెక్ట్గా ఒక్క నిమిషంలో అప్రూవ్ అయిపోయింది. వన్ మినిట్, ఇది అప్రూవల్ ఆర్డర్, ఇది అప్రూవల్ ఆర్డర్ ఆయనకి ఇస్తున్నా, అప్రూవల్ ఆర్డర్ ఇస్తాను. ఒకే నిమిషం, చిన్న లిటిగేషన్, చిన్నది. Okay okay,
Thank you very much sir. రెండు వేల ఇరవై రెండు నుంచి మేము మానసిక క్షోభ అనుభవిస్తున్నాము. ఈ రోజుతో మాకు అది.
మీరు కాదు, మీరు అంటే ఎవరు ఈ రాష్ట్రంలో ఉండకూడదు.